ఇచ్చింది sir.
Power ఎంత?
Two eighty two point eight megawatts, eighty two point eight megawatts ఎక్కువనే వస్తుంది.
ఇంకా ఎక్కువే వస్తుంది నాకు తెలుసు.
అంటే యాక్చువల్గా యాజ్ పర్ the calculation Chhattisgarh తీసుకున్నాం సార్. ఛత్తీస్గఢ్ మనకు డెవలప్మెంట్ ఏం లేదు కాబట్టి ఎస్ సార్,
త్రీ ఫిఫ్టీ అనుకున్నాం. యా,
మనకు టోటల్ ఇప్పుడు ఈ లిఫ్ట్ మనకు requirement six ninety two point
నేను అడిగిన దానికి మెయిన్ కాజ్ ఏంటంటే పవర్ కంటే అప్పుడు బ్యాలెన్స్ రిజర్వాయర్ రోళ్లపాడు అండ్ బయ్యారం తీసుకున్నాం ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్ నేను ఉన్నప్పుడు.
మినిస్టర్ గారు
ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి అక్కడ రిజర్వాయర్ చేద్దామని. అది బయ్యారాన్ని ఫిఫ్టీ టీఎంసీ చేయాలంటే మొత్తం ఫారెస్ట్ ఉంది, సాధ్యం కాదు, యాజిటేషన్స్ ఉన్నాయి అని చెప్పి They are shifted second టైంలో they are shifted to this program.
ఫోన్ తీయన్న.
ఇక్కడ ఇదే బ్యాలెన్స్ రిజర్వాయర్ చేసి thirty TMC thirty six ఇక్కడే పెట్టుకొని ఇక మనకి బ్యాలెన్స్ రిజర్వాయర్ లేకుండా చేశారు.
thirty six point seven
ఇప్పుడు రెడ్డి గారు అడిగేది కూడా అదే, బ్యాలెన్స్ రిజర్వాయర్ ఎక్కడో చోట పెట్టుకోవాలి.
ఓ నాయన ఏందిరా బాయ్. సార్ కొంచెం బ్యాక్ జరగండి.
ఇప్పుడు ఇది ఉన్నా కూడా అది పెట్టుకోవాలి.
ఉండాలి సార్, కంపల్సరీ ఉండాలి. వారు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
అందుకని
అయితే మధ్యలో మనకి ఏంటంటే సార్, మేజర్ ఫారెస్ట్ రీచ్ ఉంది సార్ మనకి మధ్యలో ఇక్కడ up to one nought four kilometres లోపల మనకి స్టే అది ఇక్కడ
సార్ చూసిన సైట్ ఒకటి ఉంది, అది మీరు ఇన్స్పెక్షన్ చేయండి తర్వాత అయినా, ఇప్పుడుకిప్పుడు కాదు. ఈ మన టన్నెల్స్ అయ్యే లోపల అది ప్లాన్ చేసుకుంటే ఇప్పుడు ఇది డీసిల్ట్ సిల్ట్ అయిపోతుంటుంది ఎప్పుడు, అదిగో మొత్తం నిండిపోయింది.
సార్ తప్పకుండా. ఇది మ్యాక్సిమం సిల్ట్ అవుతుంది సార్. ఇది సార్ సార్ మొత్తం నిండిపోయింది సార్.
ఇది డీసిల్ట్ చేయాలంటే మనం వెకేట్ చేయలేం వాటర్ని, ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ స్కీమ్ ఉంది, అది మూడు వందల అరవై రోజులు నడవాలి.
ఇది drinking water
నడవాలంటే దీన్ని డిప్లీట్ చేయలేం. కాబట్టి దానికి ఏ రకమైన మోడల్ ఉంటుందో దాన్ని వర్కౌట్ చేయాలి. మనకి బ్యాలెన్స్ రిజర్వాయర్ ఉందనుకోండి, ఈ అప్పుడు మరి డ్రింకింగ్ వాటర్ ఎట్లా తీసుకెళ్తాం?
ఇప్పుడు నావిగేషన్ అప్పుడు ఇచ్చింది ఇటు
అక్కడ sir, last other side sir.
ఉందటు canal అక్కడే మినీ పవర్ ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నావిగేషన్ కెనాల్ ఉంది, ఇప్పుడు కూడా ప్రొవిజన్ పెట్టమని
ఇప్పుడు మనం నావిగేషన్ కెనాల్ కూడా ఉంది కింద ప్రొవిజన్.
అదే డేంజర్ వాళ్ళని
అది అది ఇంకా రాలేదు,
అది అది సార్
అశ్వరావుపేట పోవాలి,
ఇక్కడికి వెళ్ళలేదు, అది ఇంకా డిసైడ్ కాలే.
లైవ్ సార్, లైవ్ లేక ఈ బరువు వేసుకుని నేను ఎందుకు ఉంటా సార్?
పాయింట్ నాకు తెలుసు
లైవ్ కెమెరా సార్ వాళ్ళు.
మనకి కట్టలు కట్టినా మిషన్ భగీరథ స్కీమ్ ఉన్నది కాబట్టి డ్రింకింగ్ వాటర్ తీసుకోవచ్చు
మన ప్రోగ్రామ్ మన ప్రో
ఇప్పుడే నువ్వు మీరు ఏం చూపించబోతున్నారు? ఏం
ఫస్ట్ లిఫ్ట్ కాడికి వెళ్తాను, ఫస్ట్ లిఫ్ట్ కాడికి వెళ్తాను,
ఫస్ట్ లిఫ్ట్
ఇక్కడ నుంచి మ్యాప్ పెట్టి చూపిస్తారా?
అక్కడ ఉంది పక్కన.
ఉన్నది
ఉంది కదా, దానికి ఎంత టైం తీసుకుంటారు?
Sir, fifteen minutes. అక్కడ మనకు సర్వీస్ కనెక్షన్.